హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్లో మార్కెట్ రేట్లు ఎలా జరుగుతున్నాయో చెప్పబోతున్నాను మీకు. ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్లో బస్తాలు అయితే ఏసీ బస్తాలు అయితే డెబ్బై వేలు బస్తాలు వచ్చాయి శాంపిల్స్ పెట్టి అయితే. నెక్స్ట్ ప్రాసెస్ క్వాలిటీలు ఉండాలండి. క్వాలిటీలు ఉంటే మంచి రేట్లు పడ్డాయి, రేట్లు కూడా పెరిగాయి. మీరేం బాధపడకాకండి, మంచి రేట్లు పడుతున్నాయి. ఇప్పుడు రైతులు కావాల్సిన వాళ్ళు ఏమో డబ్బులు కావాల్సిన వాళ్ళు అమ్ముతున్నారు, అవసరం లేని వాళ్ళు ఉంచుకుంటున్నారు ఏసీలోను. మీకు చూపిస్తు చెప్తాను రేట్లు ఎలా ఉన్నాయో. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా మన యూట్యూబ్ ఛానల్. కొద్ది ఈరోజు పడ్డైన రేట్లు అయితే తేజకాయ అండి. ఏసీ క్వాలిటీ క్వాలిటీలు ఉంటే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు పద్నాలుగు వేల రెండు వందలు దాకా పడుతున్నాయండి. మంచిగా ఉంటే మీడియంలో అయితేమి, మీడియం బెస్ట్లు అయితేమి. ఏసీ అండి ఆల్మోస్ట్ ఈ అమ్ముడు పోయినాయి ఈరోజు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల రెండు వందల దాకా అమ్ముడు పోయినాయండి. ఏసీ క్వాలిటీ క్వాలిటీలో ఉండాలి. తేజ అండి సూపర్ డీలక్స్ అయితే పద్నాలుగు వేల రెండు వందల నుంచి పద్నాలుగు వేల మూడు వందల దాకా పోయినాయండి. ఒక్కట్లో అయితే పద్నాలుగు వేల నాలుగు వందలు వేసుకున్నారండి. సూపర్ డీలక్స్ క్వాలిటీ తేజ అండి పద్నాలుగు వేల నాలుగు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా వేసుకుంటున్నారండి. మన గుంటూరు మార్కెట్లు అయిపోయాయి ఈరోజు. ఏసీ అండి ఆరుమూరు పదివేల ఐదు వందల నుంచి పద్నాలుగు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అండి. మీడియంలు, మీడియం బెస్ట్లు, ఇంకా సున్న రకాలైన ఏ అయినా అంతేనండి. సూపర్ డీలక్స్ అండి ఆరు మూడులో పదకొండు వేల ఏడు వందలు వేసుకున్నారండి. మంచిగా ఉంటుంది. సూపర్ టెన్ సూపర్ డీలక్స్ ఎంత వేసుకున్నారో చూపి చెప్తానండి ఒక్క నిమిషం. సూపర్ డీలక్స్ సూపర్ డీలక్స్ పన్నెండు వేలు వేసుకున్నారండి. మంచిగా ఉంటే. ఏసీ అండి త్రీ ఫోర్ వన్ క్వాలిటీలు పన్నెండు వేలు వేసుకున్నారు. మంచిగా ఉంటాయి. మీడియం బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అండి. మంచిగా ఉంటే కాయ. ఆరు మూడు క్వాలిటీ సూపర్ క్వాలిటీ, ఇది డీలక్స్ క్వాలిటీ అండి. పద్నాలుగు వేల రెండు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు వేసుకున్నారండి. ఏసీ అండి three four one super ten super super deluxe పద్నాలుగు వేల ఏడు వందల నుంచి పద్ పదహైదు వేలు వేసుకున్నారండి. సిన్నింటా వాడిదండి, క్వాలిటీలు ఉండాలి. మీడియంలో అయితే పదివేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా వేసుకుంటున్నారండి. మంచిగా ఉంటే. సూపర్ డీలక్స్ అండి. సూపర్ డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల దాకా వేసుకుంటున్నాను మనం ఇచ్చే యాడ్లో. మంచి రేట్లేనండి అవి అయితే. మీరు రైతులు పెరిగాయి. ఏసీ అండి త్రీ ఫోర్ వన్ క్వాలిటీలు ఉంటే పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పదమూడు వేలు దాకా వేసుకుంటున్నారండి. మంచిగా ఉంటే క్వాలిటీలు అయ్యి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సూపర్ డీలక్స్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు వేసుకుంటున్నారండి. సూపర్ టెన్ అయితే పదివేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు వేసుకుంటున్నారండి. నెంబర్ ఫైవ్ అండి క్వాలిటీలు ఉంటే పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు వేసుకుంటున్నారు సూపర్ క్వాలిటీలు ఉంటే. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ అండి పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అండి. మీడియంలో, మీడియం బెస్ట్లు, బెస్ట్లు. Three three double five super deluxe ఉంటే పద్నా పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేలు దాకా పడుతున్నాయండి.
ఇరవై నలభై మూడు అండి, పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అండి. స్పార్క్ అండి. ఇప్పుడు క్వాలిటీలు ఉంటే మంచిగా. ఇదేం మీడియంలు అండి, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా పడుతున్నాయండి, మంచిగా ఉంటాయి. తేజాలండి, తే స్పార్క్ తేజ అండి, పన్నెండు వేల ఏడు వందల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు దాకా పడుతున్నాయండి, మంచిగా ఉంటే. రోమియో టూ సిక్స్ అండి, పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేలు పడుతున్నాయండి. క్లాసిక్ తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు అండి. మీడియంలు అయితే మీడియం, బెస్ట్లు అయితే పిక్కలు అయితే ఏ అయితే ఇంకా అదేనండి, పదివేలు పిక్కలు అయితే ఆ మధ్యలో పడుతున్నాయి, కలర్ తక్కువ అయ్యి ఉన్న. బంగారం సూపర్ డీలక్స్ ఉంటేనండి పదమూడు వేల ఎనిమిది వందలు పడుతున్నాయండి. తేజ తాళండి ఎనిమిది వేల ఐదు ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేల ఐదు వందలు, తొమ్మిది వేల ఐదు వందలు అండి తాళైతే హైయెస్ట్ రేటు. ఏ తాళైనా అదే రండి. రేట్లు అయితే విన్నారు కదా, మంచిగా పడ్డాయి. కొద్దిగా సబ్స్క్రైబ్ మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ చేయడానికి ఉంటా అండి నేను మీ ముందు. వీగన్ ఫార్మింగ్ గురించి అది చెప్దాం అనుకుంటున్నాం, మీరేమో సపోర్ట్ చేయట్లేదు గట్టిగా.